లక్షలాది విద్యార్థులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు విడుదలయ్యాయి. వైద్య విద్యలో ప్రవేశం కోసం NTA నిర్వహించే ఈ పరీక్షలో తెలుగు విద్యార్థులు మరోసారి ఆల్ ఇండియా టాప్ ర్యాంకులతో మెరిశారు. దేశవ్యాప్తంగా ఏకంగా అరవై ఏడు మంది ప్రథమ ర్యాంకు సాధించగా అందులో నలుగురు తెలుగు విద్యార్థులే. మరి దేశంలోనే కష్టతరమైన ఈ పరీక్షలో మొదటి ర్యాంకు సాధించేందుకు సందీప్ చౌదరి, పవన్ కుమార్లు ఎలా సన్నద్ధమయ్యారు? భవిష్యత్ లక్ష్యాలేంటో వారి మాటల్లోనే విందాం.
నీట్ ఫలితాల్లో సత్తా చాటాడు తెలుగబ్బాయి సందీప్. అఖిల భారత స్థాయిలో ఫస్ట్ ర్యాంక్ సాధించినటువంటి సందీప్ ప్రస్తుతం మనతో ఉన్నారు. మరి ఈ ఫలితాలు తనకు ఎలాంటి మోటివేషన్ ఇచ్చాయి అండ్ దీనికోసం ఎంత కష్టపడ్డాడో తన మాటలు తెలుసుకుందాం. Hi Sandeep, first of all congratulations. So ఏమనిపిస్తుంది రిజల్ట్స్ చూసుకొని? ఎక్స్పెక్ట్ చేశారా ఈ స్థాయిలో వస్తాయని?
అంటే సెవెన్ ట్వంటీ వస్తుందని కీ చెక్ చేసినప్పుడు అర్థమైపోయింది. కానీ ఇంకా స్కోర్ కార్డ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. నిన్న అన్ఎక్స్పెక్టెడ్గా NTA వాళ్ళు రిజల్ట్ రిలీజ్ చేసేసారు. అందులో చూస్తే ఇంకా సెవెన్ ట్వంటీకే ఎయిర్ వన్ వచ్చింది. హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
సందీప్ ప్రాపర్ ఎక్కడి నుంచి ఉండే అండి? ఇంట్లో ఎవరైనా ఇంతకుముందు డాక్టర్స్ ఉన్నారా? ఎలా స్టార్ట్ అయింది ఈ కోరిక?
అంటే ఇంట్లో డాక్టర్స్ ఎవరు లేరు, కానీ ఇంట్లో వాళ్ళకి నేను డాక్టర్ అవ్వాలనేది ఒక కల. నన్ను ఎయిత్ క్లాస్ నుంచే నారాయణ సిఓ మెడికల్ ప్రోగ్రాంలో జాయిన్ చేయించారు. అలా ఇంకా లెవెన్త్ అండ్ ట్వెల్త్ ఇంకా నారాయణ సిఓ మెడికల్ అకాడమీ ప్రోగ్రామ్ నెల్లూరులో చదివాను. నెల్లూరులో కూడా లెక్చరర్స్ అందరూ చాలా మంచిగా చెప్పారు, చాలా కాన్సెప్ట్స్ అర్థమయ్యేటట్టు చెప్పారు. క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వస్తాయో ఎలా వస్తాయో కూడా, అంటే ఎన్సీఈఆర్టీ నుంచి వస్తున్నాయని తెలుసు. ఆ ఎన్సీఈఆర్టీ నుంచి ఎలా చదవాలి, ఎలా ఎలా చదివితే మార్క్స్ వస్తాయి మనకి, ఎలా రాస్తే ఎగ్జామ్ బాగా రాస్తాం అని టీచర్స్ బాగా ట్రైన్ చేశారు. Thank you for my teachers, my principal sir, my dean ma'am.
నీకు ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే డాక్టర్ అనేది కేవలం జస్ట్ చదువు కాదు, నిజంగా ఎంతో మందికి లైఫ్ సేవింగ్ అది. సో నీకు ఎలా అనిపిస్తుంది జాయిన్ అయ్యాక నీకు దానిపైన ఎంత ఆసక్తి కలిగింది?
జాయిన్ అయిన తర్వాత నేను అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ వేరేగా ఉన్నాయి. అంటే నాకు అప్పుడు అంతగా తెలీదు, బట్ కానీ అచీవ్ చేయగలిగాను, సమ్ సమ్వాట్ అచీవ్ చేయగలిగాను.
సో రోజు ఎంతసేపు ప్రిపేర్ అయ్యేవాడు? ఎందుకంటే నీట్ అనేది ఆల్ ఇండియా స్థాయిలో పెడతారు అండ్ మంచి ఇన్స్టిట్యూషన్లో రావాలి అంటే మంచి ర్యాంక్ రావాలి. సో మీరు అసలు ఆల్ ఇండియా స్థాయిలో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. సో ఎలా కష్టపడి చదివేవాళ్ళు అండ్ మీరు ప్రిపరేషన్ అంతా కూడా ఎలా ఉండేది, దాన్ని ఎలా సెగ్రిగేట్ చేసుకుని ప్రిపేర్ అయ్యేవాళ్ళు?
అంటే ఏ ఎగ్జామ్ నీట్ అనే కాదు, ఏ ఎగ్జామ్కైనా కన్సిస్టెన్సీ అనేది బాగా ఇంపార్టెంట్. నేను డైలీ ఒక టెన్ అవర్స్ ప్లస్ చదివేవాడిని. కొన్ని రోజులు తక్కువ చదవచ్చు, కొన్ని రోజులు ఎక్కువ చదవచ్చు. అంటే సిలబస్ ఎంత పెండింగ్ ఉందో దాన్ని బట్టి చదివేవాడిని. కన్సిస్టెన్సీ అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్. ప్రతిరోజు చదివితేనే గుర్తుంటుంది. ఎందుకంటే ఒకరోజు మిస్ అయినా ఎగ్జామ్ అంటే వేరే లోకంలోకి వెళ్ళిపోతాం మనం. ప్రతిరోజు చదువుతూ ఉంటే ఇంకా అదే ఉంటుంది, మనకు భయం తగ్గుతుంది ప్రతిరోజు చదువుతూ ఉంటే.
సందీప్, జనరల్గా ఏంటంటే మనకి అంటే లైక్ మీ ఏజ్లో సినిమాలు అట్రాక్ట్ చేస్తాయి చాలా, అండ్ ఫ్రెండ్స్ అట్రాక్ట్ చేస్తారు. బట్ నువ్వు అన్నావు నేను పర్ డే టెన్ అవర్స్ అటు ఇటుగా చదివేవాడిని అని. సో అంత కన్సిస్టెన్సీ ఉండాలంటే డిస్ట్రాక్షన్స్ కాకుండా అండ్ అలానే వాటిని వదిలేయడం కూడా కుదరదు. మన లైఫ్లో కొంత సంతోషం, ఎంటర్టైన్మెంట్ ఉండాలి. సో వాటిని ఎలా బ్యాలెన్స్ చేసుకునేవాడివి?
అంటే సిలబస్ అంతా అయిపోతే నేను కూడా మూవీస్ చూసేవాడిని, ఒప్పుకుంటాను. స్ట్రెస్ తీసుకోవద్దు. స్ట్రెస్ ఉంటే ప్రిపరేషన్ అప్పుడు ఏమన్నా బాగా చదివినట్టు అనిపిస్తుందేమో కానీ ఎగ్జామ్లో మాత్రం చాలా బిట్స్ తెలిసినవే పోతాయి. స్ట్రెస్ తీసుకోకూడదు. చాలా కూల్గా ఎగ్జామ్ రాస్తే తెలిసింది ప్రతి నీట్ ఎగ్జామ్ పేపర్లో ప్రతి ఒక్క క్వశ్చన్ తెలిసిందే ఉంటుంది మ్యాక్సిమం. సో స్ట్రెస్ తీసుకోకుండా రాస్తే ప్రతి క్వశ్చన్ అటెంప్ట్ చేయగలరు.
సో ఇప్పుడు నీట్లో నీకు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, కానీ నువ్వు అడిగిన ఇన్స్టిట్యూషన్లో సీట్ రావచ్చు. కాకపోతే నీకు ఎక్కడ చదవాలన్న కోరిక ఉంది, ఆ ఇన్స్టిట్యూషన్ గురించి ఎందుకు అక్కడ చదవాలన్న ఆలోచన ఉందని ఏమైనా చెప్పగలరా?
అండ్ నాకు ఎయిమ్స్ న్యూఢిల్లీలో చదవాలని టెన్త్ నుంచి అప్పటి నుంచి అనుకున్నాను, అచీవ్ అయ్యాను. ఎందుకంటే ఎయిమ్స్ అనేది కాస్త స్టాండర్డ్ ఇన్స్టిట్యూట్. అంటే ఎంబీబీఎస్ ఎక్కడ చదివినా ఒకటే, కాకపోతే ఎయిమ్స్లో చదవడం అనేది నా కోరిక, నా నా ప్రయారిటీ.
నిజంగా కూడా ఎంబీబీఎస్ ఎక్కడ చదివినా ఒకటే కావచ్చు, కానీ ఎంబీబీఎస్ తర్వాత పీజీ అనేది మీ లైఫ్ మొత్తాన్ని కూడా డిసైడ్ చేస్తుంది. సో మీరు ఏ విభాగం వైపు వెళ్ళాలి అనుకుంటున్నారు ఇన్ ఫ్యూచర్లో?
నాకు ఇంట్రెస్ట్ ఉన్నదైతే కార్డియో కానీ న్యూరో కానీ.
ఎందుకని కార్డియో అండ్ న్యూరో చాలా ఇష్టం అనుకుంటున్నారు? మీరు ఇంట్రెస్ట్ ఉందా ఆ వైపు?
అంటే సబ్జెక్ట్లో ఎక్కువ స్కోప్ ఉంటుంది. అంటే రీసెర్చ్ నాకు కాస్త రీసెర్చ్ పరంగా కూడా కాస్త ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కార్డియో కానీ న్యూరో కానీ. అందుకు కార్డియో న్యూరో మైండ్లో ఉంటాయి ఇప్పుడు.
సందీప్, మీరు ఇందాక అన్నారు ఎగ్జామ్స్కి స్ట్రెస్ తీసుకోవద్దు, అన్నీ తెలిసినవి ఉంటాయి, స్ట్రెస్ అవ్వకుండా రాస్తే మంచిగా అటెంప్ట్ చేస్తాము అని. సో నువ్వు స్ట్రెస్ అయిన సందర్భాలు ఏవైనా ఉన్నాయా? నీ స్ట్రెస్ని నువ్వు ఎట్లా దాన్ని బయటకు పంపించేసి ఆ స్ట్రెస్ ఫ్రీగా ఉండడానికి ఏం చేసేవాడివి?
అంటే స్ట్రెస్ అనే కాదు, కొన్నిసార్లు మోటివేషన్ మిస్ అయిపోయినా కూడా నేను మోటివేషన్ వీడియోస్ చూసేవాడిని. అంటే యూట్యూబ్ ఇంటర్నెట్లో చాలా వీడియోస్ దొరుకుతూ ఉంటాయి. అలాగే ఎక్కువ స్ట్రెస్ ఎక్కువ అయిపోయినప్పుడు అప్పుడు కూడా సాంగ్స్ వింటాను నేను, లేదా మెడిటేట్ చేసేవాడిని, అంటే కంట్రోల్ చేసుకోవడానికి నన్ను నన్ను.
ఫైనల్గా ఇప్పుడు నీ తోటి వాళ్ళకి కావచ్చు, అండ్ ఇప్పుడు నీటిలో మంచి ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు ఉంటారు, రాని వాళ్ళు కూడా ఉంటారు. రాని వాళ్ళకి నువ్వేం చెప్తావు? అండ్ వచ్చిన వాళ్ళని చూసినప్పుడు అంటే నువ్వు నీ ముందు ఎవరైనా ఇట్లా క్వాలిఫై అయిన వాళ్ళని చూసి నువ్వేం నేర్చుకున్నావు?
ఒకరి దాంట్లో మంచి ఉంటే అదే నేర్చుకోవాలి మనం. రాలేదని బాధపడకూడదు, ట్రై చేస్తే ఖచ్చితంగా వస్తుంది. You have done it better, next time ఇంకా బాగా ట్రై చేయొచ్చు. Thank you.
ఇది రోజు కనీసం పది గంటల పాటు చదివేవాడిని అని చెప్పైతే మనం రాసే పరీక్షలు అంతా మనకు తెలిసిందే ఉంటుంది, కాకపోతే ప్రజెంట్ చేయడంలోనే తేడా ఉంటుంది. అందుకు స్ట్రెస్ ఫ్రీ మైండ్తో వెళ్తే పరీక్షల్లో అద్భుతమైన ఫలితాలు సాధించవచ్చు అని చెప్తున్నారు సందీప్.
నీట్ ఫలితాల్లో తెలుగు విద్యార్థులు సత్తా చాటారు. ఈసారి దేశవ్యాప్తంగా అరవై ఏడు మంది వరకు ఫస్ట్ ర్యాంక్ సాధించగా ప్రస్తుతం అందులో ఒకరైనటువంటి పవన్ కుమార్ మనతో ఉన్నారు. మరి తన్ను అడిగి తెలుసుకుందాం దీనికోసం ఎలా సన్నద్ధమయ్యారు. First of all congratulations Pavan, ఎలా అనిపిస్తోంది అండ్ ఇది ఎక్స్పెక్ట్ చేశారా ముందే?
లేదు, అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. సెవెన్ హండ్రెడ్ అని ఎక్స్పెక్ట్ చేశాను అంతే. అది లక్, దేవుడు వల్ల వచ్చింది.
So
Parents support and teaching faculty వల్ల.
మీ ఇంట్లో ఎవరైనా ఇంతకుముందు ఎంబీబీఎస్ డాక్టర్స్ ఉండడం, లేదంటే నిన్ను డాక్టర్ అవ్వడానికి అంటే ఈ మోటివేషన్ రావడానికి రీజన్ ఏంటి ఫస్ట్?
ఎవరు డాక్టర్స్ అయితే లేరు. జస్ట్ నేను మా డాక్టర్ అవ్వాలనే ఒక గోల్తో చదివాను అంతే.
ఎందుకని అంటే డాక్టర్ అవ్వాలన్న గోల్ ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఐదర్ ఎంబీబీఎస్ ఆర్ ఇంజనీర్స్ మనం చూస్తున్నాం, బట్ దానికి ఒక ఒక లక్ష్యం అంటూ ఉంటుంది, ఒక కారణం ఉంటుంది. అదేంటి మీ జీవితంలో?
అంటే మా ఫ్యామిలీలో ఎవరు డాక్టర్స్ లేరు. నేనన్నా ఒక డాక్టర్ అయ్యి, మంచి డాక్టర్ అయ్యి ఒక మంచి సిటిజన్షిప్ అయి ఉండాలని.
సో పవన్, మీది ప్రాపర్ ఎక్కడ? కుటుంబంలో ఎవరెవరు ఉంటారు, ఏం చేస్తూ ఉంటారు?
మాది కదిరి, అనంతపూర్ జిల్లా ముందు, ఇప్పుడు సత్యసాయి జిల్లా. మా ఫాదర్ బిజినెస్ చేస్తారు, మా మదర్ హౌస్ వైఫ్. మా అన్నయ్య ఎంబీబీఎస్ థర్డ్ ఇయర్.
సో మీ బ్రదర్ కూడా ఎంబీబీఎస్ చదువుతున్నారు. తన వైపు నుంచి నీకు ఈ ప్రిపరేషన్లో ఏమైనా గైడెన్స్ ఉండేదా? తనకి అంతకుముందు అప్పుడు ఎంత ర్యాంక్ వచ్చింది అండ్ నీ ర్యాంక్స్ చూసినప్పుడు ఫ్యామిలీ ఏమన్నారు?
త తనకైతే అంత గొప్ప ర్యాంక్ అయితే రాలేదు, కానీ త తను నాకు గైడెన్స్ ఇచ్చాడు అప్పుడప్పుడు, ఎలా చదవాలి, ఏం చేయాలని. అది నాకు సపోర్ట్ చేసింది. మా ఫ్యామిలీ కూడా నన్ను ఏమి స్ట్రెస్ ఏం ఫీల్ అవ్వకుండా అవ్వద్దని ఎప్పుడు సపోర్ట్ చేశారు. అందుకే సెవెన్ ట్వంటీ వచ్చాను.
పర్ డే ఎన్ని అవర్స్ చదివేవాడు నువ్వు? ఎందుకంటే జే నీట్లో ర్యాంక్ రావాలి అంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. సో ఎలా ప్రిపేర్ అయ్యేవాళ్ళు? మీ ప్రిపరేషన్ ఏమన్నా భిన్నంగా ఉండేదా అంటే లేదంటే కంటిన్యూగా చదువుతూ చదువుతూ అలాగే ఉండేవాళ్ళు?
అంటే మా ప్రిపరేషన్ ఏం కొత్త ఏం కాదు, మామూలుగా జనరల్గా చదువుతూ పోతాం. N C E R T six hours the to eight hours బాగా చదివితే సరిపోతుంది.
సో ఎప్పుడైనా ఈ ఎగ్జామ్కి వెళ్ళే ముందు చాలా స్ట్రెస్ఫుల్గా అనిపించింది, నేను అటెండ్ చేయగలను, నాకు మంచి ర్యాంక్ వస్తుందని ఎప్పుడైనా అనిపించిందా? అలా అనిపించినప్పుడు ఏం చేసేవాళ్ళు?
మాకు స్ట్రెస్ అనిపించే అనిపించకూడదని ముందే మేము స్ట్రెస్ ఫీల్ అయ్యి ఎగ్జామ్స్ రాసాము. సో లాస్ట్కి స్ట్రెస్ అనిపించలేదు.
సో మీరు అంటే వజ్రాన్ని వజ్రంతో గోయాలని స్ట్రెస్ని స్ట్రెస్ తీసుకొని పోగొట్టుకున్నారా?
అంతే.
సో మీకు ర్యాంక్ వచ్చిన తర్వాత కుటుంబ సభ్యుల నుంచి ఎలాంటి స్పందన వచ్చింది? వాళ్ళు ఏమన్నారు రిజల్ట్ గురించి తెలుసుకున్నప్పుడు?
మా ఫ్యామిలీలో ఇంతవరకు డాక్టర్ అనేది లేదు, అలాంటిది ఇంత ర్యాంక్ చూసి వాళ్ళంతా షాక్ అయ్యారు. కానీ అందరు ఆనందమే పడ్డారు.
ఫ్యూచర్లో మీరు ఇప్పుడు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ కాబట్టి ఎక్కడైనా సీట్ వస్తుంది, మీరు ఎక్కడ చదవాలనుకుంటున్నారు? దానికి కారణం ఏంటి?
ఎయిమ్స్ ఢిల్లీలో ఎంబీబీఎస్ చేయాలనుకుంటున్నాను.
ఎందుకని ఎయిమ్స్?
బెస్ట్ ఇండియాలో ఫస్ట్ అది ఎయిమ్స్ ఢిల్లీ. ప్లస్ అక్కడ పీజీ తెచ్చుకుంటే మళ్ళీ కార్డియాలజీ సెటిల్ అయిపోవచ్చు అని.
సో కార్డియాలజీ అంటే ఎందుకు కార్డియాలజీ? Because చాలా మంచి సబ్జెక్ట్ అది, చాలా టఫ్ కూడా అంటారు న్యూరాలజీ అండ్ కార్డియాలజీస్ విషయానికి వచ్చేసరికి. ఎందుకు మీకు కార్డియాలజీ చేయాలని ఆలోచన ఉంది?
అంటే కార్డియాలజీ అంటే మా ఫ్యామిలీలో కొంతమంది హార్ట్ పేషెంట్స్ ఉన్నారు. వాళ్ళు చూసినప్పుడు అలా మనము డాక్టర్ అయితే మనమే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు కదా అని అనిపిస్తుంది. సో కార్డియాలజీ అంటే ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి. సో కార్డియాలజిస్ట్ అవ్వాలని నాకు ఆ కోరిక.
సో మీరు మీరు అనుకున్నట్టుగా నీట్లో మంచి ఫలితాలు సాధించారు. మీలాగా the neat సాధించాలి, మంచి ర్యాంక్ రావాలనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
తరోగా ఎన్సీఈఆర్టీ చదివితే సరిపోతుంది. అంటే ఎన్నిసార్లు ఎక్కువ చదివితే అంత మార్క్స్ అని. మళ్ళీ మళ్ళీ అలానే ఎగ్జామ్స్ బాగా అటెంప్ట్ చేయాలి. ఏ ఇన్స్టిట్యూట్లో ఉన్నా కానీ బుక్స్ ప్రాపర్గా ఫాలో అవ్వాలి ఎన్సీఈఆర్టీ, అంతే. Thanks.
So ముందు నుంచి సన్నద్ధం అవడం, ఎప్పటికప్పుడు సిలబస్ని ప్రిపేర్ అవ్వడమే తన విజయం అనుకున్న తన విజయానికి కారణమైంది అని చెప్పేసి, మరోవైపు గుండె జబ్బులు ఉన్న వాళ్ళకి ఎంతో కొంత తన వైపు నుంచి సేవ చేయాలన్న లక్ష్యంతో భవిష్యత్తులో కార్డియాలజిస్ట్ అవ్వాలని కలగంటున్నానని చెప్తున్నారు పవన్ కుమార్. కెమెరా పర్సన్ చిరంజీవితో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.